నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా టేక్మాల్ మండలం సంగ్యతండాలో పనుల జాతర రెండు వేల ఇరవై ఐదున జరిగిన కార్యక్రమంలో సీసీ రోడ్డు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన జిల్లా పంచాయతీ అధికారి యాదయ్య అనంతరం క్యాటిల్ షెడ్ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా ఎంపీడీఓ రియాదుద్దీన్, గ్రామ కార్యదర్శి, టెక్నికల్ అసిస్టెంట్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామంలో అభివృద్ధి పనులు, శుభ్రతా కార్యక్రమాలు, సీసీ రోడ్డు పనులను పరిశీలించారు.
ఈ ప్రోగ్రాం ఎందుకు ఎందుకు ఈరోజు పెట్టాల్సి వచ్చింది, దేంటి, దీనివల్ల మన గ్రామానికి కానీ మనకు ఏమి ఉపయోగాలు ఉన్నాయి? మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం ఉంది కదా, దానికి సంబంధించి ఎలాంటి పనులు చేస్తాం అనేది ఒకసారి మన టీఏ గారు వివరిస్తారు, అందరు వినండి.
అందరికీ నమస్కారం. నేను టిఏ శశికళ. అయితే ఇప్పుడు మనకు పనుల జాతర ప్ర- పనుల ప్రారంభోత్సవం మన ప్రభుత్వం చేపట్టిన పనుల్లో మనం మేజర్గా సీసీ పిఆర్ వర్క్ నుంచి సీసీ రోడ్, ఈ గ్రామ పంచాయతీకి సీసీ రోడ్ అండ్ ఈజీఎస్ నుండి గోట్ షెడ్ అనేది ప్రారంభ ఇనాగ్రేషన్కి పెట్టుకున్నాం సార్. ఇనాగ్రేషన్ వర్క్ వచ్చేసి ఈ రోజు పెట్టుకున్న వర్క్లో అయితే
ఈరోజు ఇదేమో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి కంప్లీట్ అయింది, పూర్తి చేసిన దాన్ని దీన్ని ప్రారంభం,
కంప్లీట్ అయిపోయింది.
ఆ, అవును సార్.
దానికి ఇనాగ్రేషన్, అది కూడా
క్యాటిల్ షెడ్ కూడా ప్రారంభమే సార్.
క్యాటిల్ షెడ్ కూడా ఈరోజు ఇనాగ్రేషన్కే ఉంది సార్.
కంప్లీటెడ్. ఓకే, రెండు కంప్లీటెడ్ వర్క్స్, రైట్.
అవును సార్.
కంప్లీట్ అయిపోయింది.
అయితే ఇది పిఆర్ లేదు సార్, మాది వచ్చేసి ఈజీఎస్ అది గోట్ షెడ్ పెట్టినాం సార్.
ఈ పంచాయతీరాజ్ సంబంధించి ఈ ఈ గారు ఇది ఎంత బడ్జెట్, ఎట్లా, ఏమి ఇంకేమన్నా ప్లాన్లు ఉన్నాయా, ప్రపోజల్స్ ఉన్నాయా ఇక్కడ నెక్స్ట్?
పంచాయతీ ఇది ఎన్ఆర్జీ. మనకు ఈ గ్రామంలో మూడు వర్కులు మంజూరైనాయి. లాస్ట్ ఈ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో రెండు వర్కులు, అంతకుముందుకు ఒక టెన్ ల్యాక్స్ ఉంది, అది ట్వంటీ టూ ట్వంటీ త్రీ ఉంది. అవి కలిపి మూడు వర్కులు ఇక్కడ ఇక్కడ ఈ గ్రామంలో అంటే అప్డేషన్స్ ఉన్నాయి.
దీనికి హ్యాబిటేషన్స్ ఏమైనా ఉన్నాయా? ఓకే
జీవుల తాండా, తర్వాత మన కడీలబాయి తాండా, కడీలబాయి తాండలో ఐదు లక్షలు చేశారు. ఇక్కడ జీవుల తాండా ప్లస్ ఈ గ్రామంలో ఇక్కడ ఇంకొక పెద్ద బిట్ ఉంది, అవన్నీ కలిపి ఇక్కడ పదిహేను లక్షలు కంప్లీట్ అయినాయి.
ఓకే, కంప్లీటెడ్. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్లో ఏమన్నా ఇంకా బ్యాలెన్స్ వర్క్ ఉందా ఇట, లెఫ్ట్ ఓవర్ ఉందా ఇంకా?
ఇంకా ఉంటాయి ఇంకా అంటే వాళ్ళు ప్రపోజ్ చేస్తే నేను మళ్ళీ వాళ్ళు మనకు డిసెంబర్లో ఇప్పుడు ప్రపోజల్ అడుగుతారు.
వస్తే మళ్ళీ కూడా పెట్టుకోవచ్చు.
ప్రపోజల్ అడిగినప్పుడు మనం గ్రామ సభ పెట్టుకొని గ్రామ సభ పెట్టుకొని వీళ్ళు ఐడెంటిఫై చేసి ప్రపోజ్ చేయవలసి వస్తుంది.
మిగతా బ్యాలెన్స్ వర్క్స్ కూడా ఐడెంటిఫై చేస్తాం. ఓకే, నెక్స్ట్ ఈజీఎస్ సంబంధించి ఇంకా ఏమైనా పనులు ఉన్నాయా?
మండల్కి రెండు ఉండే సార్ గోట్ షెడ్. ఒకటి వచ్చేసి సంగీతండలో కంప్లీట్ చేసి ఇక్కడ కంప్లీట్ చేసినాం సార్. ఇప్పుడు అది ఈరోజు ఇనాగ్రేషన్ పెట్టినాం.
ఇంకా ఇంకా ఏమన్నా కొత్త పనులు కూడా ఐడెంటిఫై చేసినావా ఇక్కడ?
ఆ, చేసాం సార్.
ఈ గ్రామానికి ఏం పెట్టినా?
హార్టికల్చర్
సెక్రటరీ ఎవరు?
సార్
ఇంకేమన్నా వర్క్స్ ఉన్నాయా ఈ ఇయర్ చేపట్టబోయేటి?
అవును సార్, హార్టికల్
ఉన్నాయి సార్.
హార్టికల్చర్ ఉంది
హార్టికల్చర్
హార్టికల్చర్ మునగ
తోట
అవును సార్, ఒక ఎకరన్నర రాజు అని మన రోడ్ తండ సార్, రైతు రవి రవి అన్న వాళ్ళు.
రవి కూడా ఉంది, ఈయన మునగ ఉంది.
అవును సార్,
మునగ తోట బాగానే ఉంటుంది.
మునగ తోట, మునగ తోట రవి అన్న పెట్టుకుంటున్నారు.
మునగ అనేది చాలా తక్కువ మంది వేస్తారు, కొంచెం దాన్ని మార్కెట్ అవన్నీ
శాంక్షన్ వస్తుంది అలా.
వచ్చిందా?
చూసుకోవాలి, బాగుంటుంది అది. ఓకే,
అవును సార్.
మరి
లేదు
నేను ఉండాలి. ఎన్ని ఉన్నాయి? గొర్రెలు గొర్రెలు మేకలు ఎన్ని ఉన్నాయి?
మేకలు మేకలు
సరిపోతుందా?
వాళ్ళు ఎక్కువ పెట్టుకున్నారు సార్, మనది వచ్చేసి ట్వంటీ.
లబ్ధిదారుడు ఏడి?
సీను.
ఏడి? నువ్వేనా? రా.
పట్టుకో పట్టుకో.
ఓకేనా? ఆల్రెడీ ఉందా గొర్రెలు?
ఆల్రెడీ నడిపిస్తుంది సార్.
మేకలు నడుస్తున్నాయి కదా.